హాస్పిటల్ కలకత్తాలో మహిళా వైద్యురాలుపై అత్యంత కిరాతకంగా అత్యాచారం, హత్య అత్యంత హేమమైనదిగా ఖండిస్తూ ఈరోజు మా Mahabubnagar district bank employees coordination committee ఆధ్వర్యంలో ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిరసనను తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఈ హత్య వెనుక మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారం ఎంతో పెద్ద కొత్త పెద్ద వ్యక్తుల పని ఉందని, దానిని తొందరగా కలకత్తా ప్రభుత్వం అయితే కానీ కేంద్ర ప్రభుత్వం అయితే కానీ చొరవ తీసుకొని తొందరగా విక్టిమ్కి జస్టిస్ జరిగేట్లు చూడాలని మా బ్యాంక్ ఉద్యోగులు ఈ నిరసన చేపట్టాం. ఈ నిరసన మహబూబ్నగర్లోనే కాదు, ప్రతి పట్టణంలో మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రతి డిస్టిక్లో ఈ నిరసనలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగానే ఈరోజు మహబూబ్నగర్లో మేము కూడా నిరసన చేపట్టాము. ఈ నిరసనకు మద్దతుగా వచ్చిన మహిళా ఉద్యోగులకు మరియు మా మెంబర్స్కి, ఆఫీసర్స్ యూనియన్స్కి, అలాగే మేనేజ్మెంట్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
బ్యాంకు ఉద్యోగస్తులం ఒక సామాజిక ఉద్దేశంతో ఏదైతే కలకత్తాలో వైద్య విద్యార్థి మీద జరిగినటువంటి దాడిని, అది చాలా తీవ్రమైన పరిస్థితి కాబట్టి అలాంటి దుర్మార్గానికి మేము ఈరోజు దాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ ఈ క్యాండిల్ ర్యాలీ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. అంటే ఒకటే ఒక జస్టిస్, ఆ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. న్యాయం అంటే ఏదో కాదు, ఆ దోషులను ఇమ్మీడియట్గా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి దుర్మార్గమైన చర్యలు ఎవరైనా తీసుకోవాలి అంటే భయం పుట్టేలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మహిళలు సమాజంలో ప్రతి రంగంలో ముందుకు వస్తున్నారు. ప్రతి రంగంలో బ్యాంకింగ్లో కానీ ప్రతి సెక్టర్లో మహిళలు చైతన్యవంతులుగా పనిచేయడానికి ముందుకు వస్తున్నప్పుడు ఇలాంటి దుర్మార్గమైన చర్యలు తీసుకుంటే అమ్మాయి మళ్ళీ వెనకకి అడిగే పరిస్థితి రావచ్చు. కాబట్టి మేము ఈ విషయాన్ని వెంటనే ఖండిస్తూ ఖచ్చితంగా ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆ జరిగిన సంఘటన మీద యాక్షన్ తీసుకోవాలి, కఠినమైన చట్టాలు తీసుకురావాలి. తర్వాత ఈ వ్యవస్థలో విపరీతమైన మార్పులు జరగాలి.